ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి కృప. మహాసమాధి అనంతరం లీలలు మూడవ భాగం కొనసాగింపు. బిట్రగుంట బోగోలు వాస్తవ్యులు Thoguru Venkaiah, retired railway mail driver గారి దివ్యానుభవాలను ముముక్షువులందరూ శ్రద్ధగా మననం చేసినట్లయితే వజ్రాల వంటి శ్రీ స్వామివారి సందేశాలెన్నో లభిస్తాయి. ఈయన చిన్ననాటి నుండి శ్రద్ధాభక్తులతో కూడిన దైవచింతన, విద్యుక్త ధర్మ నిర్వహణయందు అచంచల కార్యదీక్ష కలవారు. కనుకనే వీరు భారత రాష్ట్రపతి బహుమతి కూడా పొందగలిగారు. ఇల్లు వదిలి తీర్థయాత్రలో చాలా కాలంగా తిరుగుతున్న తన మిత్రుడు తిరిగి ఇంటికి ఎప్పుడు వస్తాడు అనే విషయం శ్రీ స్వామివారి నుండి తెలుసుకోవాలని వీరు 1988 జూన్ నెలలో శ్రీవారి సమాధి దర్శించి ఆశ్రమంలో నిద్రించారు. నాటి రాత్రి 3 గంటలకు ఇల్లు వదిలి వెళ్ళిన ఆ మిత్రుని రూపంలో శ్రీ స్వామివారి దర్శనమిచ్చి త్వరలోనే వస్తానని చెప్పారు. ఆ మిత్రుడు అదేవిధంగా త్వరలోనే ఇల్లు చేరాడు. కాశీ, ప్రయాగ, కుంభమేళా దర్శించుకుని 2/2/89న వెంకయ్య రెండవసారి శ్రీ స్వామివారి దర్శనార్థం గొలగమూడి వచ్చారు. నాటి రాత్రి వీరి స్వప్నంలో శ్రీ స్వామివారి దర్శనమిచ్చారు. ఒక దేవాలయంలో సీతారామ లక్ష్మణ విగ్రహాలకు శ్రీ స్వామివారి కర్పూర హారతిచ్చి హారతి పళ్ళెం అక్కడున్న తొగురు వెంకయ్య దగ్గరకు తెచ్చి పళ్ళెంలో ఏమైనా వేయమని ఆదేశించారు. వెంకయ్య అందులో ఒక నాణెం వేస్తే అది అద్భుత రీతిన 2 బంగారు నాణెములుగా మారింది. అప్పుడు శ్రీ స్వామివారు వీరికి బీజాక్షర సహితంగా ఒక మంత్రం ఉపదేశించారు. ఆ మంత్రంలో ఒక అక్షరం వీరికి సరిగా వినిపించనందున ఆ అక్షరం ఏమిటని వీరు శ్రీ స్వామివారిని అడగగా ఆ అక్షరం ఫలానా అని చెప్పడమే కాక ఆ మంత్రార్థ వివరణ కూడా చెప్పి నియమంగా చేయమని అదృశ్యమయ్యారు. ఆశ్రమంలోని కమ్యూనిటీ హాలులో పడుకుని ఉన్న వీరికి ఆ రాత్రే రెండవసారి శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి వీరి తల క్రింద ఉన్న సంచిని లాగుతూ, నీవు అగ్నిగుండం దగ్గర ఎందుకు పడుకోలేదు అని అడిగారు. వెంటనే వీరు లేచి వెళ్ళి అగ్నిగుండం దగ్గర పడుకున్నారు. బోగోలులోని శ్రీ రామాలయం పూజారి చేతికి వీరొక స్వామివారి సుప్రభాత క్యాసెట్ ఇచ్చి నిత్యం పెట్టమని చెప్పారట. కానీ శ్రీ స్వామివారి విషయం బొత్తిగా తెలియని ఆ పూజారి ఆ క్యాసెట్ను మైకులో వేయడం లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు పూజారికి స్వప్న దర్శనమిచ్చి ఆ క్యాసెట్ పెట్టమని ఆదేశించారు. క్యాసెట్ కేసుపై ఉన్న శ్రీ స్వామివారి బొమ్మను చూసిన ఆ పూజారి తనకు స్వప్న దర్శనమిచ్చి ఆదేశించింది శ్రీ వెంకయ్య స్వామివారేనని గుర్తించారు. అందరిలాగానే తొగురు వెంకయ్య గారు కూడా శ్రీ స్వామివారిని తన మిత్రుడు తీర్థయాత్ర నుండి ఎప్పుడు వస్తాడనే విషయం అడిగేందుకే వచ్చాడు. కానీ నిజానికి శ్రీ స్వామివారే వీరిని ఆ విషయం మీద తన చెంతకు చేర్చుకున్నారు. అజ్ఞానము వలన మనం పూర్వజన్మ అనుబంధం మరచిన నిత్య సత్యులైన శ్రీ స్వామివారు మనలను వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలుస్తుంది. కబీరు చెప్పినట్లు ఎవరికి ఎవరు గురువులో సృష్టి ఆదిలోనే నిర్ణయించబడి ఉంటుంది. కనుకనే శ్రీ స్వామివారు వీరికి మంత్రోపదేశం చేయడమే కాక మంత్రార్థాన్ని కూడా వివరించారు.
శ్రద్ధాభక్తులు గల ముముక్షువులకు శ్రీ స్వామివారు నిత్య సత్యులై తన మహాసమాధి అనంతరం కూడా మార్గము చూపుతున్నారని తెలుస్తుంది. శ్రీ స్వామివారు స్మృతి మాత్ర ప్రసన్నుడు మాత్రమే కాదని, మనం ఏమరుపాటున వారిని ప్రార్థించని సమయాలలో కూడా శ్రీ స్వామివారు నిర్నిద్రుడై నిరంతరం మన యోగక్షేమాలను ఏమరపాటు లేకుండా కనిపెట్టి రక్షిస్తారని తెలుస్తుంది. అయితే కావలసిందల్లా ఒక్కటే, అది శ్రీ స్వామివారితో హృదయపూర్వకమైన గట్టి అనుబంధం కలిగి ఉండడమే. అట్టి అనుబంధం కలగడం ఎలా? వారి సూక్తులను హృదయపూర్వకంగా ఆచరించడం, శ్రీ స్వామివారి చరిత్ర నిత్యం పారాయణం చేయడం. దారం తెగిపోకుండా చూసుకుంటే ఎప్పుడూ మీతో కూడా ఉంటుండమ్మా అని ఒకప్పుడు అన్నారు శ్రీ స్వామివారు. పూర్వజన్మ అనుబంధం లేని వారు కూడా కనీసం ఈ జన్మలోనైనా సద్గురుని దివ్యత్వాన్ని గుర్తించి తగు విధంగా నిజ జీవితంలో సాటి జీవులన్నీ శ్రీ స్వామివారి రూపాలనే నిరంతర ఎరుకతో ప్రేమపూర్వకమైన ఆచరణ చేస్తుంటే మన ఆహ్వానం లేకుండానే శ్రీ స్వామివారు మన హృదయాలలో తిష్టవేస్తారని గుర్తింతుముగాక. మద్రాసు అపోలో ఆసుపత్రి పాలైన లక్కాకుల కృష్ణయ్య కుమారుడు శ్రీనివాసులు ఈ విషయం ఇలా చెబుతున్నారు. 16/10/1987న శ్రీనివాసుల వయస్సు 15 సంవత్సరాలు. ఆ క్షణం వరకు ఆరోగ్యంగానే ఉండి చపాతీ తిని తలనొప్పని చెప్పి వెంటనే కక్కుకున్నట్ట. ఫిట్స్ వచ్చాయి. కలువరాయి నర్సింగ్హోంలో సెలైన్తో పాటు మందులు కూడా వాడారు, నయం కాలేదు. తెల్లవారు నెల్లూరులో పిల్లల డాక్టర్ రామకృష్ణారెడ్డి దగ్గరకు వెళ్ళాము. 3 రోజులు వైద్యం చేయించాక డాక్టర్ గారి సలహా మేరకు మద్రాస్ అపోలో ఆసుపత్రిలో చేర్చాం. స్కానింగు, యాంజియోగ్రామ్ వగైరా తీశారు. వెంటనే ఆపరేషన్ చేయాలి, చాలా ఖర్చు అవుతుంది, భరింపగలరా అని అడిగారు. ఎన్జిఓలం కనుక ఒక విధమైన ఖర్చు అయితే భరించగలమని చెప్పాను. వారేమనుకున్నారో ఏమో, నాకేమీ చెప్పకుండా జనరల్ ఆసుపత్రికి పంపుతూ డిశ్చార్జ్ రాసేశారు. జనరల్ ఆసుపత్రికి వెళ్ళాం, కానీ అక్కడ ఉండలేక ఆ రోజే డిశ్చార్జ్ చేయించుకొని కారులో నెల్లూరు తీసుకువచ్చేశాం. ప్రభాకర్ నాయుడు గారు, రాధమ్మ గారు చూసి అంత ప్రమాద స్థితిలో పిల్లవాడిని ఎలా తీసుకువచ్చారు కనుక వెంటనే విశాఖపట్నం కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్లమన్నారు. 2 రోజులు నెల్లూరులో రెస్ట్ ఇచ్చి తిరిగి 23/10/87వ తేదీ మద్రాసు అపోలో చేర్చాం. వాళ్ళు తిరిగి స్కానింగ్ వగైరా పరీక్షలన్నీ చేసి వ్యాధి నిర్ణయించలేకపోయారు. ఈ పరీక్షలు వగైరాలకు సుమారు 10,000 రూపాయలు ఖర్చయింది. డాక్టర్ గారు మెదడు ఆపరేషన్ చేయాలని 30-40 వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. 70,000 భరిస్తాము, కానీ ఆపరేషన్ లేకుండా మందులతో నయం చేయమని అర్థించాం. వ్యాధి నిర్ణయం ఇంకా పూర్తిగా కాలేదు. పిల్లవానికి స్వప్నంలో వాళ్ళమ్మ నాయన కనిపించి నీకు బాగుంది, ఇంటికి వెళ్ళమని చెప్పారు. కానీ పిల్లవాని ఆరోగ్యం బాగాలేదు, ఏదోలే కల అనుకున్నాం. మరోరోజు నాకు ఒక ముసలాయన స్వప్నంలో కనిపించి పిల్లవానికి బాగుండ్లయ్యా అని అన్నారు.
పిల్లవానికి ఆరోగ్యంలో పెద్ద మార్పేమీ లేదు, చాలా బలహీనంగా ఉన్నాడు. ఈ స్వప్నం కూడా ఏదో ఆలాపన అని అనుకున్నాం. మరో రోజు కూడా స్వప్న దర్శనమైంది. అయితే ఆ దఫా సుమారు 10 సంవత్సరాల క్రిందట నేను శ్రీ వెంకయ్య స్వామివారిని దాచూరులో దర్శించిన రూపంలోనే స్వామివారి దర్శనమిచ్చి, పిల్లవానికి బాగుంది, ఇక్కడ ఉండవద్దు, ఇంటికి తీసుకుపోండి, నేను పడమట బద్వేలులో ఉన్నాను, పిల్లవాణ్ణి అక్కడికి తీసుకురాయ్యా అని చెప్పి వెళ్ళారు. తెల్లవారి డాక్టర్లందరూ మీటింగ్ పెట్టుకుని రకరకాలుగా చర్చించుకుని పిల్లవానికి ఎలాంటి జబ్బు లేదని డిశ్చార్జ్ చేశారు. డిసెంబర్ 87లోనూ జనవరి 88లోనూ మరలా చెకప్ చేయించాం. శ్రీ స్వామివారి దయవలన ఎలాంటి జబ్బు లేదు. 10వ తరగతి పరీక్ష కూడా మార్చి 88లో పాస్ అయ్యాడు. మద్రాసు నుండి వచ్చిన 10వ రోజున శ్రీ స్వామి ఆజ్ఞ ప్రకారము వారు తపస్సు చేసిన స్థానమైన పెన్న బద్వేలు తిప్ప మీద నిద్ర చేయించాం. ఈ కష్టకాలంలో నేను శ్రీ స్వామివారిని గాని ఇతర దేవతలను గాని ప్రార్థించలేదు. నా ధ్యాసంతా డాక్టర్ల మీద ఉండేది. పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు మాత్రం పూర్వమెప్పుడో మేము వారికి భిక్షనిచ్చిన రుణానుబంధాన్ని మరిచిపోకుండా మేము వారిని మరిచిపోయిన సమయంలో కూడా మమ్ము కాపాడారు. మీరు నన్ను వదిలినా నేను మిమ్మల్ని వదలనయ్యా అని శ్రీ స్వామివారిచ్చిన అభయం మహాసమాధి అనంతరం కూడా అక్షరాలా నెరవేరుస్తున్నారు. సూర్యచంద్రులున్నంత వరకు ఉండేదే కదయ్యా అని స్వామివారిచ్చిన అభయం సత్యదూరం ఎలా అవుతుంది? కనుక సాటి భక్తులకొక విన్నపము, మనకెలాంటి కోరికలు లేకపోయినప్పటికీ శ్రీ స్వామివారి అగ్నిహోత్రాన్ని వీలైనప్పుడంతా సేవిస్తూ ప్రతినిత్యం ఇంటిలో స్వామి పటాన్ని పూజిస్తూ కాకబలికి సమృద్ధిగా అన్నం సమర్పిస్తుంటే శ్రీ స్వామివారితో భక్తి బంధం ఏర్పడి అనుక్షణము మనము వారి చల్లని రక్షణలో ఉండగలుగుతాం. ఇట్లు లక్కాకుల కృష్ణయ్య, ఫార్మసిస్టు, కుల్లూరు. ఆయన చెప్పిన అనుభవాలు ఇప్పుడు మనం చదువుకున్నాం. ఇప్పుడు మనం మరొకరి అనుభవాన్ని పరిశీలిద్దాం. ఔషధ సేవనంతో మాన్పజాలని అనేక వ్యాధులలో పొగ త్రాగే దురభ్యాసం కూడా ఒకటి. ఆ దురభ్యాసం మాన్పడం ఏ డాక్టర్ వల్ల కాదు. ఎంతటి మొండి వ్యాధినైనా మాట మాత్రంలో మాన్పగల సమర్థ సద్గురువుల మహాద్భుతమైన నైపుణ్యం వర్ణనాతీతం. అందుకే అట్టి దురభ్యాసాల నుండి బయటపడిన భక్తులు కృతజ్ఞతతో తమ గురుసేవలో ప్రాణాలర్పించేందుకు కూడా సిద్ధమవుతారు. అట్టివారి జన్మమే ధన్యం. గూడూరు వాస్తవ్యులు వినుకొండ రామమూర్తి గారిది అట్టి దురభ్యాసం నుండి శ్రీ స్వామివారు రక్షించిన విధం ఇలా వివరిస్తున్నారు.
నా భార్య భాగ్యలక్ష్మికి కడుపులో గడ్డని డాక్టర్లు ఆపరేషన్ చేయాలని సలహా ఇచ్చారు. మేం భయపడి శ్రీ స్వామివారి కృప కొరకు ప్రదక్షిణాలు చేస్తూ 40 రోజుల పాటు స్వామి సన్నిధిలో ఉంచాం. నాకు గుండె నొప్పి ఉంది, మందులు వాడుతున్నాను. డాక్టర్లు పొగ త్రాగవద్దని నిషేధించారు. కానీ నేను మానలేకున్నాను. నా భార్య నాకు ఆ దురభ్యాసం లేకుండా చేయమని, నాకు ఆరోగ్యం చేకూర్చమని ప్రార్థించేది. ఒకరోజు ఆమె స్వప్నంలో శ్రీ స్వామివారు నన్ను కర్ర తీసుకుని తరుముతున్నారు. పరిగెత్తి పరిగెత్తి ఇద్దరం అలసిపోయాం. నేను మాత్రం ఒక డోలు కుక్కి మంచంలో పడిపోయాను. కానీ అప్పుడు కూడా నోటిలో సిగరెట్ ఉంది. స్వామివారు తిడుతూ, సిగరెట్ త్రాగుతావా అంటూ నా నోటిలోని సిగరెట్టు పీకి అవతల పడేశారు. అంతటితో స్వప్నం అంతరించింది. ఆనాటి నుండి నేటికి సుమారు 4 నెలలు గడిచినా ఒక్క సిగరెట్ కూడా త్రాగలేదంటే సామాన్యులకు నమ్మశక్యం కాదేమో. సద్గురుని కృపకు హద్దులుండవు కదా. ఈ మహనీయునికి మాటలతో కృతజ్ఞతలు చెప్పసాధ్యమా? ఎన్ సుభాష్, బోరేగాం, నిజామాబాద్ జిల్లా తన దివ్యానుభవాలు ఇలా చెబుతున్నారు. 1986వ సంవత్సరంలో నాకు 20,000 రూపాయలు అప్పులుండేవి. అవి తీర్చే వీలు లేక ఒక ఇల్లు అమ్మి రుణ విముక్తుని అవదల్చాను. కానీ 25,000 రూపాయలకు పైన ఖరీదు చేసే ఆ ఇంటిని 8,000కు అడుగుతున్నారు. అందరు దేవతలకు మొక్కాను, ఫలితం లేదు. ఒక మిత్రుడు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి చరిత్ర ఇచ్చి దాన్ని పారాయణ చేస్తే కష్టాలు తీరుతాయని సలహా ఇచ్చాడు. నా దయనీయమైన పరిస్థితి శ్రీ వెంకయ్యస్వామి వారికి విన్నవించుకుని ఇల్లు 20,000 రూపాయలకు అమ్ముడుపోతే స్వామికి 20 రూపాయల దక్షిణ పంపుతానని చెప్పి వారి దివ్య చరిత్ర పారాయణ చేయసాగాను. పారాయణ మొదలుపెట్టిన 10 రోజులకు శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి 10 రోజులకు పని అయిపోతుందని సెలవిచ్చారు. క్రమంగా 12,000 నుండి అంచెలంచెలుగా పెరిగి 21,000కు ఇల్లు అమ్ముడుపోయింది. 1,000 రూపాయలు మధ్యవర్తులకు పారితోషికంగా ఇచ్చి 20,000 రూపాయలు అప్పు తీర్చి శ్రీ స్వామివారికి మొక్కు తీర్చుకున్నాను. అది మొదలు శ్రీ స్వామివారికి హుండీ పెట్టుకుని నిత్యం 25 పైసలకు తగ్గకుండా సమర్పించేవాడిని. ఒకరోజు శ్రీ స్వామివారి స్వప్న దర్శనమిచ్చి నా పైకం 18.50 పైసలు ఉంది కదా, పంపివేయమని చెప్పారు. ఉదయం హుండీ తీసి చూస్తే సరిగ్గా అంతే పైకం ఉండడం మాకు ఆనందాశ్చర్యాలను కలిగించింది. ఇదే విధంగా మరొకసారి నా పైకం 21 రూపాయి ఉంది కదా, పంపివేయమని స్వప్నాదేశం చేశారు. చూస్తే సరిగ్గా అంతే ఉంది. శ్రీ స్వామివారు నిర్నిద్రులై అహర్నిశలు మనలను కనిపెట్టి కాపాడుతున్నారని, మనం వారిని మరిచినా వారు మనలను మరువరని పై లీలల ద్వారా ఎరుకపరిచారు. నాకు మొదటి ముగ్గురు ఆడ సంతానమే. నాలుగవ కాన్పుకైనా మగబిడ్డనిమ్మని వేడుకున్నాను. ఒకరోజు నా స్వప్నంలో ఎవరో కనిపించి నీకు మరలా కూడా ఆడపిల్లే కలుగుతుందని చెప్పారు. ఈ స్వప్నం నన్ను చాలా బాధపెట్టింది.
అంతేగాక 10 మంది స్నేహితులు కూడా నాకు ఆడపిల్లే కలిగిందని మా ఆవిడ ప్రసవించకముందే పుకారు లేపారు. నేను మాత్రం శ్రీ స్వామివారిని మగబిడ్డ కొరకు ప్రార్థిస్తూనే ఉన్నాను. దయామయుడైన శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి తప్పక మగపిల్లవాడే కలుగుతాడని సెలవిచ్చారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు మగపిల్లవాడే కలిగాడు. శ్రీ స్వామివారి కృప వలన అప్పుల బాధ కూడా లేకుండా క్షేమంగా సంతోషంగా ఉన్నాం. సత్యం ధర్మం తప్పవద్దని శ్రీ స్వామివారి ఆజ్ఞ కదా. ఈ మాట శ్రీ స్వామివారికి మనం వాగ్దానం చేసిన మొక్కుబడుల విషయంలో కూడా వర్తిస్తుందని, అలాంటి మొక్కుబడులను తప్పనిసరిగా సకాలంలో చెల్లించాలని, అలా చెల్లించకుండా మాట తప్పితే కష్టాలు తప్పవని ఈ క్రింది సన్నివేశం బోధిస్తుంది. మా కుమారుడు ఉడుమల శివారెడ్డి వయస్సు 22 సంవత్సరాలు. 1987లో తీవ్రమైన జ్వరం, ఫిట్సు, నోటికుండా చొంగ, గుడ్లు తేలవేయడం, తబ్బిబ్బు మాటలు ఉన్నాయి. ఆకలి బొత్తిగా లేదు. అందరూ డాక్టర్ల చుట్టూ తిరిగి ఎన్నో మందులు వాడి 6,000 రూపాయలు ఖర్చు చేసినా ఫలితం లేదు. మా స్నేహితుని సలహాపై గొలగమూడి వచ్చి శ్రీ స్వామివారిని శరణుజొచ్చి పిల్లవానికి నయమైతే 116 రూపాయలు హుండీలో సమర్పిస్తానని మొక్కుకున్నాను. ఆనాటి నుండి పిల్లవాడు పూర్తిగా ఆరోగ్యవంతుడు కావడం ఒక అద్భుత లీల. కానీ ఒక సంవత్సరం వరకు శ్రీ స్వామివారి మొక్కు తీర్చలేదు. మొక్కు చెల్లించేందుకు ఒక తారీఖు నిర్ణయించుకున్నాము. కానీ ఆనాడు కొన్ని కారణాల వలన హైదరాబాద్ వెళ్ళవలసి వచ్చింది. నాటి నుండి జబ్బు తిరగబెట్టింది. మొక్కు చెల్లించని ఫలితమే ఈ బాధ అని గుర్తించి వెంటనే గొలగమూడి బయలుదేరాం. కానీ వ్యాధి తీవ్రత వలన 2 రోజులు నెల్లూరులో ఆగి వైద్యం చేయించినా తగ్గనందున మొండిగా గొలగమూడి వచ్చేశాం. ఈ మహత్తర తపోభూమిలో అడుగిడిన మరుక్షణమే ఆ బాధలన్నీ చేత్తో తీసివేసినట్లయింది. అనుకున్న మాట ప్రకారం మొక్కు చెల్లించుకునేటట్టు చేసేందుకే శ్రీ స్వామివారు ఈ విధంగా జబ్బు తిరగబెట్టించారని గుర్తించి క్షమాపణ చెప్పుకున్నాం. ఇది అందరికీ గుణపాఠమే. ఇట్లు ఉడుముల స్వామిరెడ్డి, కొనకనమిట్ల, ప్రకాశం జిల్లా.